ఎవరు ఏమి చెప్పలేదు సార్, ఊరికి పోయినారు. అంగడి పోతేనే అంటే పోయినారు అంతే, ఇంకేం లేదు సార్.
ఎప్పుడు పోయినాడమ్మా?
నిన్న ఉమ్, తొమ్మిది గంటకి పోయినారు పొద్దున.
పొద్దున. ఏం పేరు ఆయన పేరు?
రాజయ్య రవికుమార్.
ఏం పని చేస్తాడమ్మా?
అదే హెల్మెట్ షాప్లో ఉండదు సార్, మా సొంత ఉండదు.
ఏమన్నా ఇంట్లో కొట్లాడినా?
ఏం కొట్లాడసారు సార్, ఏమేం లేదు, నక్కంటేనే పోయినారు వాళ్ళు.
నా పేరు రాజేష్, మా బ్రదర్ పేరు ఎస్కే రవి కుమార్. నిన్న మధ్యాహ్నం నుంచి కనిపించడం లేదు. ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాడు. షాప్ పోతానే పోయినాడు. షాప్ పోయిన మనిషి ఇంతవరకు అడ్రస్ లేడు. మేము కూడా ఎదురు చూసినాము, అక్కడిక్కడ వెతికినాము కూడా దొరు దొరకలేదు.
చెప్పు.
కాబట్టి సార్ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడిచి వేరే న్యూస్ కూడా వెళ్ళే అవకాశం కల్పిస్తున్నారు సార్ వాళ్ళు. Thank you.
అంటే ఏమైనా ఇంట్లో గొడవలు కలహాలు ఏమైనా?
ఇంట్లో గొడవలు ఎటువంటిది దానికి అసలు ఏం లేదు. మామూలు సాదా సీదాగా డైలీ ఉండేట్లాగానే ఉన్నాము డైలీ.
ఏం పని చేస్తాడు ఆయన?
ఆయన రెడీమేడ్ షాప్ ఓనరు. చిన్న చిన్న షాప్ ఉంది, రెడీమేడ్ షాప్.
మ్యారీడా?
మ్యారేజ్ లేడు, మ్యారేజ్ లేదు.
అన్మారీడ్. ఏం పేరు అంటే?
ఎస్కే రవి కుమార్.
పోలీసులను ఆశ్రయించారా? పోలీసు కంప్లైంట్ వెళ్తున్నారు.
లేదు సార్, పోవాలా సార్. ఇంకా మన వాళ్ళు ఏమైనా ఏమైనా ఒక ఇద్దరు ముగ్గురు వస్తే పోయి మాట్లాడితే బాగుంటుంది అనేసి ఆగినాం ఇంతవరకు. మా బ్రదర్ పేరు రవికుమారు. ఆయన నిన్నటి నుంచి కనిపించడం లేదు. ఎవరైనా ఆచూకీ తెలిస్తే CR NEWSకి తెలియజేయండి. లేకపోతే మీ ఫోన్లో వాట్సాప్ ఉంటే ఇక్కడ పంపించండి, సార్ కూడా ఇవ్వండి.
ఇక్కడ ఇచ్చాను.
ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా వేరే వాళ్ళకి కూడా పంపించండి. చూసి మీరు అందరికీ.
ఏ ఏ ఏరియా అతనిది? ఏ ఏరియా, ఏ కాలనీ ఉంటారు?
ఆయన శక్తిగుడి ఫారెస్ట్ లైన్, అంబాభవాని శక్తిగుడి ఫారెస్ట్ లైన్. ఆయన ఎక్కడైనా కనిపిస్తే, ఎవరికైనా కనిపిస్తే టీవీ ఛానల్ కావాలో కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి తొందరగా దొరకాలని మేము కూడా కోరుకుంటున్నాము సార్. Okay, thank you.
మీరు ఏం కావాలా అతను?
ఆయన మా బ్రదర్. ఆయన పెద్ద ఆయన, నేను చిన్నవాడిని. మా నాయన, అమ్మ, మేము ఉండేది ఇంట్లో నలుగురే.